ప్రజాపాలన కార్యక్రమంలో బాగంగా శుక్రవారం నలభై తొమ్మిదో డివిజన్లో అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి corporation commissioner Nageshwar, division corporator Sana Fakruddin ముఖ్య అతిథిగా హాజరై దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందించేలా కృషి చేస్తామని చెప్పారు.
ఈరోజు ఫార్టీ నైన్ డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుంది. మొత్తం కంప్లీట్ అయ్యి కంప్లీట్ అవుతుంది ఇప్పుడు. ఆ, నా డివిజన్ ఉమ్, ప్రజలు, ఆడపడుచులు అందరూ వచ్చి అప్లికేషన్స్ ఇచ్చుకున్నారు. ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు ఉమ్, కాంగ్రెస్ పార్టీ ఆ, వాగ్దానం ఇచ్చిందో ఆరు గ్యారంటీల కోసము, ఈ ఐదు గ్యారంటీలు ఆల్రెడీ రెండు గ్యారంటీలు అమలు పరిచారు. ఈ ఐదు గ్యారంటీలు కూడా అమలు పరచడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు. దానికోసమే ఈ అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటున్నాము. నా డివిజన్లో చాలా శా- శాంతియుతంగా ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత శాంతియుతంగా జరపడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మున్సిపల్ ఆ, కమిషనర్, గౌరవ కమిషనర్ గారు మరియు మున్సిపల్ సిబ్బంది మరియు నా ఆ, డివిజన్ అం- అంగన్వాడీ టీచర్లు మరియు నా డివిజన్ ఆర్పీలు ఈ ప్రోగ్రామ్ ను సక్సెస్ఫుల్గా జరపడానికి తోడ్పడడానికి నేను ఉమ్, చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో ప్రజాపాలన వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గౌరవ కార్పొరేటర్ అధ్యక్షతన ప్రజల నుండి ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ తీసుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దరఖాస్తులు ముందే ఫిలప్ చేసుకొని ఆ, ఇక్కడ ప్రత్యేక కౌంటర్లో ఇచ్చి వారు రసీదు తీసుకోవడం జరిగింది. గౌరవ కార్పొరేటర్ గారు, ఈ ప్రజలు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చేసినందుకు అందరికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా
ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు రియాజుద్దీన్, ఉపేందర్, సోహెల్, అబ్దుల్ షాహిద్, కరీం, సుష్మిత తదితరులు పాల్గొన్నారు.